ఇక 8వ స్ప్రేయింగ్. సో దగ్గర దగ్గర ఇక్కడికి 66, 67 రోజులు అవుతుంది. సో 70, 70, 70 రోజు ఆ దశలో మనం కొట్టవలసినటువంటి అసలైన స్ప్రేయింగ్. సో విశ్వ 3G. So మనకిక్కడ ఏంటంటే ఒకవేళ తోట కనుక కమ్ముకోలేదంటే ఆ తోట పూర్తిగా కమ్ముకోవాలి. అదేవిధంగా పూత ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వాలి, కాప్ అనేది నిలుస్తూ గ్రోత్ అనేది కంటిన్యూ అవ్వాలి. సో కాప్ అనేది నిలుస్తూ గ్రోత్ అనేది ఎందుకు కంటిన్యూ అవ్వాలి అంటే గనక మనకు ఈ సమయంలో ఏదైతే 60-70 రోజుల దశలో కాపు గనక నిలిచి మనకు చెట్టు పెరగకపోతే వైరస్ వచ్చేటువంటి అవకాశం 99% ఉందండి. సో కాపు నిలుస్తూ గ్రోత్ వస్తే హ్యాపీ, ఎటువంటి ఇబ్బంది లేదు. భవాన్లు ఒకసారి గుర్తుంచుకోండి. సో మీకు కాపు వస్తూ గ్రోత్ వస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఓన్లీ గ్రోతే వచ్చి కాపు నిలవకుండా గనక మనకు గ్రోత్ వచ్చిందంటే ఇక్కడ మొక్కకు రెసిస్టివిటీ తగ్గి మొక్క ఇమీడియట్ గా వైరస్ బారిన పడేటువంటి అవకాశం ఉంటుంది. అది మనకు విశ్వ 3G తోటి సాధ్యమవుతుందండి. మనం గత 3 సంవత్సరాల నుంచి అందిస్తున్నటువంటి ప్రొడక్ట్ ఈ యొక్క విశ్వ 3G. దీన్ని 8వ స్ప్రేయింగ్ గా సో మొక్క 70 రోజుల 65 రోజుల పైబడి నుంచి 70-75 రోజుల దశలో మొదటి స్ప్రేయింగ్ చేసుకోండి.